Hello friends, welcome to Light and Little Lamb Telugu channel. ఈరోజు మనం ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలలో ఏడవ గోత్రమైన గాదు గోత్రం గురించి తెలుసుకోబోతున్నాం. గాదు అనగా యాకోబు మరియు లేయా యొక్క దాసి అయిన జిల్పాకు పుట్టిన కుమారుడు. ఈ గోత్రం ధైర్యము మరియు బలము కలిగి గోత్రంగా చూస్తాము. యుద్ధాలలో ముందుకు నడిచిన వీరులు వీరే. కాబట్టి వీరి ధైర్యము మరియు బలము ఎలా పొందుకున్నారు, దాని వెనకాల ఉన్న రహస్యం ఏంటో తెలుసుకుందాం రండి. గాదు జననం. ఆదికాండము ముప్పై అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు చూసుకుంటే, లేయా గర్భం ధరించడం ఆగిపోయినప్పుడు తన దాసి అయిన జిల్పాను యాకోబుకు ఇచ్చింది. జిల్పా కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకొని అతనికి గాదు అనే పేరు పెట్టెను. గాదు అనే పేరుకు అదృష్టము లేదా సైన్యం అని అర్థం వస్తుంది. గాదు గోత్రం యొక్క ప్రత్యేకత. గాదు గోత్రానికి ప్రత్యేకమైన బలం, శౌర్యం ఉండేది. వీరు ఎల్లప్పుడూ యుద్ధాలలో ముందుండి పోరాడేవారు. ఒకటో దినవృత్తాంతములు పన్నెండవ అధ్యాయం ఎనిమిదిలో ఇలా వ్రాయబడింది. గాదు సంతానములో కొందరు దావీదును ఆశ్రయించిరి. వీరు ధైర్యవంతులు, యుద్ధమునకు సిద్ధపడి సింహముఖము వంటి ముఖములు కలవారు, కొండలలో నుండి జింకలంత పాదవేగం గలవారు. ఈ పోలిక గాదు గోత్రం యొక్క శౌర్యాన్ని చూపిస్తుంది. గాదు గోత్రానికి యాకోబు ఆశీర్వాదము. ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదిలో యాకోబు తన మరణశయ్యపై తన కుమారులను ఆశీర్వదిస్తూ గాదు గురించి ఇలా అన్నాడు. గాదు మీద దండు దిగివచ్చును, గాని వాడు వారి వెనుక నుండి వచ్చును. అనగా గాదు గోత్రం యుద్ధపరులు, శత్రువులు వారిని దాడి చేసిన చివరికి వారు తిరిగి గెలుస్తారు. ఇది వారి శౌర్యాన్ని, యుద్ధ ధైర్యాన్ని సూచిస్తుంది. గాదు గోత్రం ఎల్లప్పుడూ సింహ స్వభావంతో ముందుండి పోరాడింది. గాదు గోత్రం మరియు వారసత్వం. సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయంలో మనం చూస్తే గాదు గోత్రం మరియు రూబేను గోత్రం యొర్దాను నది తూర్పు వైపు భూమిని కోరారు. మోషే వారితో ఇలా చెప్పారు, మీరు ముందుగా యుద్ధానికి వెళ్ళి ఇశ్రాయేలీయులకు సహాయం చేస్తే ఆ భూమి మీకు స్వాస్థ్యంగా ఉంటుంది. అందువల్ల గాదు గోత్రం యుద్ధంలో ముందుగా నడిచి తరువాత యొర్దాను తూర్పు భూమిని స్వాస్థ్యంగా పొందుకున్నారు. మోషే ఆశీర్వాదం. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు మోషే గాదు గోత్రాన్ని ఇలా ఆశీర్వదిస్తారు. గాదు విస్తరింపబడును, సింహము వలె నివసించును, బాహువును నడినెత్తిని చీల్చివేయును. అతడు తన కొరకు మొదటి భాగము చూచుకొనెను, అక్కడ నాయకుని భాగము కాపాడబడెను. అతడు జనములోని ముఖ్యులతో కూడా వచ్చెను, యెహోవా తీర్చిన న్యాయమును జరిపెను, ఇశ్రాయేలీయుల యొద్ద యెహోవా విధులను ఆచరించెను. ఈ విధంగా వారి యుద్ధ బలం మరియు శౌర్యాన్ని సూచించాడు. గాదు మరణం. గాదు మరణం గురించి బైబిల్ స్పష్టంగా చెప్పలేదు. అతని వయస్సు, ఎక్కడ మరణించాడనే వివరాలు లేవు. కేవలం అతడు ఐగుప్తునకు యాకోబుతో పాటు వెళ్ళాడు అని మాత్రమే చెప్పబడింది. యూదుల సంప్రదాయం ప్రకారము అతను ఐగుప్తులో నివసించి అక్కడే మరణించాడని చెబుతారు. గాదు గోత్రం ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటంటే, దేవుడు మనకిచ్చిన బలాన్ని ఆయన పని అంటే దేవుని రాజ్యం నిమిత్తం ఉపయోగించాలి. యుద్ధంలో ముందున్న గాదు వంశస్థుల వలె మనము కూడా శరీరేచ్ఛలను జయించి ఆత్మీయ యుద్ధంలో గెలిచే వరంగా ఉండాలి.
మనకు లభించిన ఆశీర్వాదము కేవలం మన కొరకు మాత్రమే కాకుండా ఇతరులకు సహాయం చేయడానికి వాడుకోవాలి. గాదు గోత్రం యొక్క వివరణ మీకు అర్థమైందని అనుకుంటున్నాము. ఇంకా మరెన్నో అద్భుతమైన బైబిల్ సన్నివేశాలను తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు అందించండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దేవుని పనిలో పాలుభాగస్తులైనందుకు వందనాలు. మరుసటి వీడియోలో మరో గోత్రం గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు దేవుని కృప మనల్ని కాపాడును గాక. ఆమేన్.